నమస్తే. భారత్ పాకిస్తాన్ కలిసి క్రికెట్ మ్యాచ్లు ఆడాలా వద్దా? ఈ ప్రశ్న ఈరోజు కొత్తగా వచ్చినటువంటిది కాదు, చాలా సంవత్సరాల నుంచి పలు సందర్భాల్లో మనం మాట్లాడుకున్నదే. ఇప్పుడు తాజాగా పెహల్గామ్ ఘటన తర్వాత, ఉగ్రవాద దాడి తర్వాత మరొకసారి ఆ ప్రశ్న తలెత్తింది. ఎందుకంటే ఏసియా కప్ జరగబోతోంది యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో. అందులో భారత్ పాకిస్తాన్తో ఆడాల్సి ఉంది. బీసీసీఐ కూడా ఇప్పటికే అగ్రిమెంట్ కూడా కుదుర్చుకుంది. ఈ నేపథ్యంలో పెహల్గామ్ గాయాన్ని అప్పుడే భారత్ మర్చిపోయిందా, బీసీసీఐ మర్చిపోయిందని చెప్పి చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు, జాతీయవాదులు కానీ చాలా సామాన్య క్రికెట్ ప్రేమికులు కూడా. ఈ సందర్భంలో బీసీసీఐ ఏం చేయాలి, ఏం చేయబోతోంది, ఆడాలా వద్దా పాకిస్తాన్తో? Let's discuss. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు senior sports journalist, executive editor N H T V Shivaprasad గారు. శివప్రసాద్ గారు నమస్తే.
నమస్తే.
ఇది నిజానికి చాలా ట్రికీ క్వశ్చన్. ఇది నాకు కూడా అనిపిస్తోంది ఒక విధంగా చెప్పాలంటే.
అవును
నేను కూడా క్రికెట్ కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాను కదా. ఈవెన్ అసదుద్దీన్ ఓవైసీ లాంటి ఎంపీ కూడా ఎందుకు మనం ఆడాలి పాకిస్తాన్తో, మనం ట్రేడ్ రిలేషన్స్ ఆపేసాం, నీళ్లు డెబ్బై ఎనభై శాతం వాళ్ళకి ఇవ్వకుండా ఆపేసాం, ఇప్పుడు మనం పాకిస్తాన్తో క్రికెట్ ఆడకపోతే మన ఏ ఏమై ఏం కొంపలు మునిగిపోతుంది, భూమి తలకిందులు అవుతుందని చెప్పి అసదుద్దీన్ ఓవైసీ లాంటి ఎంపీ కూడా మాట్లాడారు.
అవును.
మీ స్టాండ్ అంటే?
అంటే ఇంత క్రితం జరిగినటువంటి పరిణామాలకి, పెహల్గాం దాడి తర్వాత జరిగినటువంటి పరిణామాలకి చాలా తేడా ఉంది.
అవును,
సో అందువల్ల ఏంటంటే ఈ పరిణామాల నేపథ్యంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భారత్ చాలా సీరియస్గా తీసుకుంటుంది కాబట్టి, పాకిస్తాన్ అనేటటువంటి పదాన్నే చాలా సీరియస్గా తీసుకుంటుంది కాబట్టి బీసీసీఐ తీసుకున్న నిర్ణయం తప్పుడుదని అనడానికే ఎక్కువ సంకేతాలు కనిపిస్తున్నాయి న్యాచురల్గా.
చాలామంది అదే అంటున్నారు.
చాలామంది విమర్శిస్తున్నారు. అనేక చోట్ల సోషల్ మీడియాలో భయంకరంగా దీనికి సంబంధించి తీవ్రమైనటువంటి విమర్శలతో కూడినటువంటి వార్తలు వస్తున్నాయి. బీసీసీఐకి కేవలం డబ్బే ఇంపార్టెంటా, దేశం ఇంపార్టెంట్ కాదా, ప్లేయర్ల యొక్క మనోభావాల్ని కూడా కనీసం పట్టించుకోరా అనేటటువంటి మాటలతో కూడా చాలా భయంకరమైనటువంటి ట్రోల్స్ వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
అవును,
ఏషియా కప్ ఆడకపోతే భారత్కు వచ్చేటటువంటి నష్టమేమీ లేదు. ఏషియా కప్ నుంచి భారత్ తప్పుకోవచ్చు, నిజానికి మేము ఆడం ఈ టోర్నీలో అని చెప్పి చెప్పేయచ్చు. కానీ హోస్టింగ్ కంట్రీగా, టోర్నమెంట్ హోస్ట్గా భారతదేశం టర్న్ కాబట్టి ఈసారి ఈ హోస్ట్గా ఉన్నటువంటివి హక్కులు ఏమైతే ఉన్నాయో ఈ హక్కులను వదులుకోవాల్సి వస్తుంది. ఆ హక్కులను వదిలేస్తే ఇంకో దేశం దీన్ని హోస్ట్ చేస్తుంది.
హోస్ట్ చేస్తుంది.
ఈ వదులుకున్నందుకు గాను జరిగేటటువంటి నష్టం ఏదైతే ఉందో ఈ నష్టం మొత్తాన్ని బీసీసీఐ పూడ్చవలసి ఉంటుంది. నిజానికి richest cricket board in the world is B C C I. కాబట్టి వాళ్ళకి ఆ నష్టాన్ని పూడ్చుకోవడమో లేకపోతే దాన్ని తప్పించడమో పెద్ద సమస్య కాదు. ఇదివరకు గతంలో ఏదైతే భారత ప్రభుత్వం అనుమతితో న్యూట్రల్ వెన్యూస్లో ఎక్కడైతే ఆడడానికి ఆ రోజు అనుమతి లభించిందో అదే సిస్టంలో ఇప్పుడు కూడా న్యూట్రల్ వెన్యూస్లో ఆడుతున్నాం కదా అనేది బీసీసీఐ యొక్క వాదన.
అయితే ఇక్కడ నిర్ణయం తీసుకోవాల్సింది ఏంటంటే భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని నేను అంటున్నాను.
అవును.
అనేక సందర్భాల్లో గతంలో భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇది బిలేటరల్ సిరీస్ కాదు, లేకపోతే పాకిస్తాన్ ఇక్కడికి వచ్చి ఆడడం లేదు, మనం పాకిస్తాన్ వెళ్ళి ఆడడం లేదు, న్యూట్రల్ వెన్యూలో దీన్ని నిర్వహిస్తున్నారు ఎటు కాకుండా.
కాదు, అవును,
ఇటువంటి చోట కనుక భారత్ కంటిన్యూస్గా టోర్నమెంట్స్ ఆడడం కనుక మానేస్తే ఒకవేళ ఐసీసీ దీని మీద ఏమన్నా యాక్షన్ తీసుకునేటటువంటి అవకాశం ఉందా?
అది చూడాలి. చర్యలో
దీన్ని ఏమన్నా అంటే, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ అంటే భారత్, India team India team లేనటువంటి టోర్నమెంట్ని మనం ఊహించలేము.
ఒక religion, వ్యూవర్షిప్ రాదు, రేటింగ్స్ రావు,
వ్యూవర్షిప్ రాదు, రేటింగ్స్ రావు, స్పాన్సరర్స్ రారు, ఏ టికెట్స్ పెద్దగా అమ్ముడు పోవు.
అమ్ముడు పోవు.
ఇటువంటి పరిస్థితులు మనం ఇండియా లేనటువంటి టోర్నమెంట్స్ కొన్ని చూసాం మనం. కాబట్టి ఆ పరిస్థితి రాకూడదు అంటే పై కొత్త కొత్త దేశాలు కూడా క్రికెట్లోకి ఎంటర్ అవుతున్నాయి. యూఎస్ లాంటి దేశాలు కూడా ఎంటర్ అవుతున్నాయి, హాంకాంగ్ లాంటి దేశాలు ఎంటర్ అవుతున్నాయి, ఇవన్నీ ఆడుతున్నాయి ఆల్రెడీ. క్రికెట్కి మరింత ప్రాచుర్యం కల్పించాలి, ఒలింపిక్స్లో కూడా క్రికెట్కి స్థానం కల్పించాలి అని భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రకమైనటువంటి డెసిషన్ తీసుకోవాలి అనేది కేవలం భారత ప్రభుత్వానికి మా సంబంధించింది మాత్రమే అని నేను భావిస్తున్నాను. Not only B C C I
Yeah correct. B C C I autonomous body అయినప్పటికీ కూడా మీరు అన్నట్టుగా ఈ విషయంలో గతంలో ఏ విధంగా అయితే భారత ప్రభుత్వం జోక్యం చేసుకున్న నిర్ణయం తీసుకుందో ఇప్పుడు కూడా అలాంటి స్టాండ్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
అయినప్పటికీ కూడా.
ఇప్పుడు మీరు ఎంతవరకు ఎక్స్ప్లెయిన్ చేసింది commercial interest, commercial interest ఒకటి, అది కొట్టి పారేయలేనిది కూడా.
అవును, yeah, అవును అవును,
ఇంకొక పక్క నేషనల్ ఇంట్రెస్ట్, ఎందుకంటే ఇంతవరకు భారత్పై జరిగినటువంటి దాడులు వేరు, పెహల్గాం దాడి వేరు, కార్గిల్ లాంటి ఒక విధంగా అది అదొక గురు ఎప్పటికీ మర్చిపోలేనటువంటిది.
వేరు, అవును, కరెక్ట్,
సో ప్రతి భారతీయుడు కూడా ఒక కోపం, ఆగ్రహం, ఆవేశం పాకిస్తాన్ మీద పెరిగిపోయింది.
అవును
ఈ నేపథ్యంలో ఏముంది ఆ మాత్రం ఇందాక మీరు చెప్పినట్టుగా richest cricket board in the world B C C I, ఈ ఒక్క ఆసియా కప్ ఆడకపోతే ఏం బీసీసీఐ దివాలా తీస్తుందా?
అవును అవును. ఏం తీదండి అసలు దాని గురించి అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు.
అదే
కానీ బీసీసీఐ వ్యక్తిగతంగా డబ్బు సంపాదించడమే బీసీసీఐ యొక్క ధ్యేయం, రిచెస్ట్ క్రికెట్ బోర్డు వాళ్ళు.
పనే అది కదా.
ఇప్పుడు ఐపీఎల్ కూడా ఇన్ని ఐపీఎల్ తర్వాత అనేక పిఎల్స్ వచ్చినాయి వేరే కంట్రీస్లో, కానీ ఎక్కడ దీనంత సక్సెస్ ఎక్కడ ఎక్కడ లేదు, ఇంత మనీ ఎక్కడ లేదు.
ఏది సక్సెస్ కాలే, దీనంత success.
అందుకే ఆస్ట్రేలియన్ క్రికెటర్స్ కావచ్చు, వెస్టిండీస్ కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, సౌత్ ఆఫ్రికా కావచ్చు, వాళ్ళ షెడ్యూల్స్ని కూడా పక్కన పెట్టి వచ్చి దీంట్లో ఆడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇంటర్నేషనల్ క్రికెట్ గుడ్ బై చెప్పేసి అంటే ఒక విధంగా అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు.
చర్య తీసుకుంటే తీసుకున్నారు మా మీద పర్వాలేదు అనుకుని వచ్చి ఇండియాలో ఐపీఎల్ ఆడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. బేసికల్లీ డబ్బు దీనికి ప్రధానమైనటువంటి కారణం. కాబట్టి బీసీసీఐ ఇక్కడ నిర్ణయం తీసుకుని తమంతట తామే నిర్ణయం తీసుకుని ఆసియా కప్ నుంచి మేము వైదొలుగుతున్నాం, లేదా హోస్ట్ చేయనందుకు ఏదైతే ఎక్స్పెన్సెస్ అవుతాయో వాటిని మేము డబ్బులు చెల్లించేస్తామని చెప్పి చెప్పి దాంట్లో నుంచి తప్పుకోవచ్చు.
మేము ఇంత డబ్బు చెల్లిస్తాం
కానీ బీసీసీఐ తనంతట తానుగా ఆ పని చేసేటటువంటి ఉద్దేశం బీసీసీఐకి ఉన్నట్టుగా కనిపించట్లేదు. అంటే ఇక్కడ కావాల్సింది ఏంటంటే intervention of the government.
Government.
ప్లేయర్స్ ఏమంటారు? ప్లేయర్స్ వాళ్ళందరికీ కాంట్రాక్ట్ సిస్టంలో ఒబే అయి ఉంటారు బీసీసీఐకి. వాళ్ళంతా వాళ్ళుగా నిర్ణయాలు ప్రకటించలేరు. కానీ టీం మొత్తం మానేయలేదు. ఒకవేళ దేశం కనుక ఒకసారి నిర్ణయం తీసుకుంటే, ప్రభుత్వం ఒకసారి నిర్ణయం తీసుకుంటే దాన్ని ప్రతి వాళ్ళు ఒబే చేయగలరు. ఇప్పుడు ఇంగ్లాండ్లోనే సైమల్టేనియస్గా ఇండియా టెస్ట్ మ్యాచ్లు ఆడుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఉంది మనకి. లాస్ట్ టెస్ట్ ప్రారంభం కాబోతుంది. అక్కడే సీనియర్స్కి అందరికీ, రిటైర్డ్ లెజెండ్స్ అందరికీ కూడా వరల్డ్ ఛాంపియన్షిప్ నిర్వహిస్తున్నారు.
లెజెండ్స్, అదొక మళ్ళీ సమస్య ఉంది. ఇప్పుడు ముప్పై ఒకటో తారీఖున
అంటే దాంట్లో ఆల్రెడీ ప్రిలిమినరీ మ్యాచెస్లో పాకిస్తాన్తో మేము ఆడమని చెప్పేసింది players them self.
Shikhar Dhawan, Yusuf Pathan
Shikhar Dhawan, Yuvraj Singh, Yuvraj Singh, Yusuf Pathan ముఖ్యంగా ఇట్లాంటి వాళ్ళందరూ కూడా మేము ఆడమని చెప్పేశారు.
మేము ఆడం,
కాబట్టి నిర్వాహకులు ఏం చేయాలో తెలియక ఇద్దరికి చెరో పాయింట్ ఇచ్చేశారు లీగ్ దశలో. కానీ అదృష్టమో దురదృష్టమో భారత్ సెమీఫైనల్కి వెళ్ళింది.
సెమీఫైనల్ పాకిస్తాన్తో ఆడాలి, ఆడాలా వద్దా ఇప్పుడు?
ఇప్పుడు పాకిస్తాన్తో ఆడాలి. ఆడాలా వద్దా అనే దాని మీద ప్రస్తుతం ఇప్పటి వరకు నీలి నీడలు కమ్ముకుని ఉండే దాని మీద is my trip అనేటటువంటి సంస్థ దీన్ని స్పాన్సర్ చేస్తుంది యాక్చువల్గా. అయితే ఇప్పుడు ఈ మ్యాచ్ని మేము స్పాన్సర్ చెయ్యం. మేము బేసికలీ మాకు భారత యొక్క ప్రయోజనాలే మాకు చాలా ముఖ్యం. స్పోర్ట్స్ అనేవి రాజకీయాలకు అతీతం ఎప్పుడైనా సరే. అయినా భారత ప్రజల యొక్క అభిప్రాయాన్ని మేము గౌరవిస్తున్నాం. అందుకే ఈ మ్యాచ్ స్పాన్సర్షిప్ నుంచి మేము తప్పుకుంటున్నాం అని చెప్పి దాని వ్యవస్థాపకుడైనటువంటి పిట్టి స్ప స్పష్టంగా అనౌన్స్ చేశాడు.
టోర్నమెంట్ టోర్నమెంట్ స్పాన్ స్పాన్సర్.
ఆ స్పా టోర్నమెంట్ స్పాన్సర్ అంటే ఈ మ్యాచ్ని మేము స్పాన్సర్ చేయమని చెప్పాడు
ఓకే.
వైదొలిగాడు దాంట్లోంచి. ఇక భారత జట్టు నిర్ణయం తీసుకోవాల్సింది. అంటే సెమీస్లో కనుక భారత జట్టు వైదొలిగితే నేరుగా అది ఫైనల్కి వెళ్ళిపోతుంది, అపోనెంట్ ఎట్టకు వైదొలిగారు కాబట్టి.
అవును
అంత స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకునే పరిస్థితిలో ప్లేయర్స్ ఉన్నారు, స్పాన్సరర్స్ ఉన్నారు, ఇన్ని జరుగుతున్నాయి.
అవును
కానీ వాళ్ళకి ఐసీసీకి సంబంధించి ఇన్ని నిబంధనలు, ఇంత గందరగోళాలు అవన్నీ వాళ్ళకు ఉండవు కాబట్టి ప్లేయర్స్ అనేది at their will they can go ahead. కానీ ఇక్కడ అట్లాంటి పరిస్థితి కాదు, they are under B C C I.
అవును.
కాబట్టి నిర్ణయం తీసుకోవాల్సింది భారత ప్రభుత్వాన్ని నేను భావిస్తున్నాను.
ఓకే. ఇప్పుడు మీరు అన్నట్టు మనీ అంతా డబ్బు చుట్టూనే తిరుగుతుంది, ఐపీఎల్ అయినా ఈవెన్ క్రికెట్ అయినా కూడా it's an entertainment.
Yeah correct, yeah
Money, cricket ఈ రెండు నేషనల్ ఇంట్రెస్ట్ కంటే గొప్పవా అని చెప్పి మీలాగే చాలామంది సీనియర్ జర్నలిస్టులు, ఈవెన్ అర్నబ్ గోస్వామి లాంటి పాత్రికేయులు ఇది నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నానని చెప్పి భారత ప్రభుత్వం దీంట్లో ఇంటర్వ్యూని కావాలి, దీన్ని ఆపేసేయాలి ఎట్టి పరిస్థితులు అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.
correct correct.
సరే, మీరు ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో మనకు తెలియదు, బీసీసీ ఏం చేస్తుందో మనకు తెలియదు.
అవును,
వ్యక్తిగతంగా మీ అభిప్రాయము, ఆడాలా, ఆడడం మంచిదా, ఆడకుండా బాయ్కట్ చేస్తే మంచిదా?
అంటే మన మీద ఎటువంటి ఆంక్షలు లేవు అనుకుంటే ఆడకుండా ఉండడమే మంచిది. ఏమవుతుంది, ఆసియా కప్ ఆసియా కప్ ఆడకపోతే ఏమవుతుంది?
ఏం కాదు, వరల్డ్ కప్ కూడా కాదు కదా.
చాలా చిన్న టోర్నమెంట్ అది, వరల్డ్ కప్ కూడా కాదు, దానివల్ల వచ్చే పెద్ద లాభ నష్టాలు కూడా ఏం లేవు.
అవును,
కానీ ఒకే ఒకటి మనం దా దాని సాధకు పెనాల్టీ ఏదైతే ఉందో ఆ పెనాల్టీ మనకు చెల్లించాలి.
అది కట్టాల్సింది.
ఆ పెనాల్టీ చెల్లించడానికి భారత క్రికెట్ బోర్డుకి పెద్ద సమస్య ఏమీ కాదు అది.
అవును, చాలా డబ్బు ఉంది.
ఈవెన్ పాకిస్తాన్ మనం వెళ్లకుండా వైదొలిగినప్పుడు మరి వాళ్ళకి చాలా పెద్ద దెబ్బ తగిలింది కదా పాకిస్తాన్ కూడా, మరి వాడు భరించారు కదా దాన్ని.
అవును
కాబట్టి నువ్వు కూడా వైదొలుగు దీంట్లోంచి, what is the point in it?
అవును.
కానీ డెసిషన్ వీడు తీసుకోలేరు అంటున్నాను నేను.
బీసీసీఐ తీసుకోలేదు.
బీసీసీఐ తీసుకోలేదు, ఎందుకంటే it is working under I C C.
అవును.
ఏషియన్ క్రికెట్ కౌన్సిల్ కూడా ఒకటి.
అవును.
ఈ రెండింటికి అనుబంధంగానే బీసీసీఐ కూడా ఉంటుంది. అందులో చాలా ప్రధానమైనటువంటి భాగస్వామి ఏషియన్ క్రికెట్ కౌన్సిల్లో భారత్ కూడా. పైగా అక్కడ శశాంక్ మనోహర్ అక్కడ ప్రధానమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అందులో ఐసీసీ చైర్మన్ మనవాడే షా.
షా.
ఇట్లాంటి టైంలో డెసిషన్ తీసుకోవడం అనేది చాలా కష్టం. భారత ప్రభుత్వం ఇంటర్వ్యూన్ అయితే ఎవరికి ఏ సమస్య రాదు. భారత ప్రభుత్వం తమంత తామే అనేక సందర్భాల్లో ఇంటర్వ్యూన్ అయిన సందర్భాలు ఉన్నాయి, మనం చూసాం.
ఉన్నాయి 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 అవును
మీరు వెళ్ళొద్దు అని చెప్పేసింది. బీసీసీఐ కూడా పాకిస్తాన్కి స్పష్టంగా చెప్పింది, ప్రభుత్వం ఏం నిర్ణయిస్తే దాని ప్రకారం మేము ఫాలో అవుతామని.
అవును.
అదే పని ఇక్కడ కూడా చేస్తుంటే ఈ ప్రాబ్లం ఉండదు. కానీ బీసీసీఐ స్వతంత్రంగా మేము ఆడుతున్నామని చెప్పడం మాత్రం కరెక్ట్ కాదు.
మరి ఆల్రెడీ అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు యునైటెడ్ అరబ్ క్రికెట్ బోర్డుతో, ఈ హోస్ట్ చేస్తున్నాం వెన్యూలతో ఏమో ఉంటాయి కదా, ఆ అగ్రిమెంట్ అయిపోయింది మరి.
కుదుర్చుకున్నారు కుదుర్చుకున్నారు అవును, అగ్రిమెంట్ అయిపోయింది. ఆ అగ్రిమెంట్ చేసుకోకుండా ఉంటే బాగుండేది, అది which is not correct. ప్రభుత్వాన్ని కన్సల్ట్ చేసి according to government advice you can go ahead. అంతేగాని అలా కాకుండా మీ అంతట మీరే చేస్తుంటే మాత్రం చాలా పెద్ద పొరపాటు.
అవును
భారత ప్రజల నుంచి, ప్రపంచంలో ఉన్నటువంటి భారతీయులందరి నుంచి కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకత మూట మూట కట్టుకోవాల్సినటువంటి పరిస్థితి బీసీసీఐకి డెఫినెట్గా లభిస్తుంది.
అవును అవును.
కాకపోతే ఐసీసీ నిబంధనలు ఏం చెప్తున్నాయి, వాటిని ఉల్లంఘిస్తే ఒకటి ఏమవుతుంది,
జట్టు దీర్ఘకాలిక ప్రయోజనాలు ఏమైనా ఉంటే అదొక్కటి లీగల్గా ఆలోచించుకోవాలి.
ప్రయోజనాల్ని యా కరెక్ట్ ఆలోచి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం మాత్రం ఉంది దాంట్లో. ఆ కేవలం పెనాల్టీతో పోయేటైతే ఓకే, భారత్ మీద ఐసీసీ ఆంక్షలు పెట్టే పరిస్థితి రాకూడదు. వరల్డ్ క్రికెటే దెబ్బతింటుంది టోటల్గా. ఇప్పుడు ఒలింపిక్స్లో కూడా ఇండియా పార్టిసిపేట్ చేస్తుంది రేపొద్దున, మరి ఒలింపిక్స్లో పాకిస్తాన్ కూడా పార్టిసిపేట్ చేస్తుంది,
మేబీ హోస్టింగ్ కంట్రీ కాకపోయి ఉంటే ఇంత చిక్కుముడి ఉండేది కాదేమో.
ఉండేది కాదేమో తప్పకుండా.
జస్ట్ మనం పార్టిసిపేటింగ్ కంట్రీ కాబట్టి అంత.
యా యా
ఏషియా కప్ నాలుగు దేశాలే కదా ఆడేది.
అంతే, నాలుగు దేశాలే. వాళ్ళు కాకపోయినా ఒకవేళ కాదు ఆరు దేశాలు ఆడతాయనుకోండి ఒకవేళ, అయితే మాత్రం ఆ మాత్రం పే చేయడానికి మన దగ్గర లేనటువంటి దయనీయ పరిస్థితులు బీసీసీఐ లేదు.
అవును
ఒక్క టోర్నమెంట్ నిర్వహిస్తే బీసీసీఐకి మొత్తం పూడిపోతుంది ఆ ప్రాబ్లం అంతా కూడా, అది సమస్య కాదు అక్కడ.
అవును
కానీ వాళ్ళంతా వాళ్ళు నిర్ణయం తీసుకున్నారా, ఇన్ కన్సల్టేషన్ విత్ గవర్నమెంట్ తీసుకున్నారా అనేది ఇంపార్టెంట్. వాళ్ళు గవర్నమెంట్ చెప్పే ఉంటే ఆల్రెడీ దానికి మనం ఎంత మాట్లాడినా ప్రయోజనం లేదు, అది కరెక్ట్ కాదు, అది మనకు కూడా తెలియదు.
తెలీదు తెలీదు. అవును అవును
గవర్నమెంట్కి చెప్పకుండా కనుక వాడు పనిచేస్తుంటే మాత్రం there will be a target definitely.
అవును. చూడాలి మరి మీరు అన్నట్టుగా ఇంకా మోదీ గారు, అమిత్ షా గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. అదే అఫ్కోర్స్
పైగా అంటే అమిత్ షా గారి అబ్బాయే స్వయంగా ఐసీసీకి చైర్ చైర్మన్గా ఉన్నాడు కదా, మరి అది తండ్రికి అసలు ఆ మాత్రం ఏమీ ఇన్ఫర్మేషన్ లేకుండా ఏం తెలియకుండా ఉంటుందని కూడా మనం అనుకోలేము.
అక్కడ చైర్మన్గా ఉన్నాడు చైర్మన్గా ఉన్నాడు కదా, అనుకోలేదు,
కానీ అంటే అక్కడ అక్కడ తండ్రి బిడ్డ సంబంధం కంటే ఐసీసీఐ చైర్మన్ ఆయన ఇక్కడికి వచ్చేసరికి కేంద్ర హోంమంత్రి, భారతీయ జనతా పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ ఒక కీలకమైనటువంటి వ్యక్తి, అందువల్ల వాళ్ళ రిలేషన్ దీనికి ముడిపెట్టలేం.
సంబంధం కాదు. ఈయన హోమ్ మినిస్టర్.
కానీ ఎంత కొంత సమాచారం ఇచ్చారా లేదా అనేది ప్రధానమైనటువంటి విషయం విషయం ఇచ్చే ఉంటే ఒకవేళ దాన్ని మనం ఏం చేయలేము. కానీ చెప్పకుండా బీసీసీఐ చేస్తే మాత్రం it's definitely wrong.
Okay Sivaprasad గారు, మరి చూద్దాం. ఎందుకంటే ముప్పై ఒకటో తారీఖున, జూలై ముప్పై ఒకటో తారీఖున జరగబోయేటువంటి ఈ లెజెండ్స్ సెమీఫైనల్ కానీ, తర్వాత ఆసియా కప్కి ఇంకా సమయం ఉంది కాబట్టి ఈలోపు మీరు అన్నట్టుగా భారత ప్రభుత్వం ఒక నిర్ణయం దీని మీద తీసుకోవాల్సిన అవసరం ఉంది.
Asia cup సెప్టెంబర్లో జరుగుతుంది, చాలా సమయం ఉంది.
సెప్టెంబర్ ఇంకా ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ఈలోగా ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇంటర్వ్యూని కావాలనే ఆశిద్దాం. మరి ఇంటర్వ్యూని కావాలి.
డెఫినెట్గా ఇంటర్వ్యూని కావాలి. అలా కాకపోతే తప్పుడు సంకేతాలు వెళ్తాయి బయటికి.
అవును,
సిగ్గులేదా ఇండియాకి అని అడిగే పరిస్థితి ఏర్పడుతుంది,
అదే ఆల్రెడీ ఆల్రెడీ అది మొదలైపోయింది సోషల్ మీడియాలో.
మొదలైపోయింది. అటువంటి పరిస్థితి ఇండియన్ ప్లేయర్స్ తెచ్చుకోకూడదు.
తెచ్చుకోకూడదు. అవును,
వాళ్ళే ఉంది, వాళ్ళు కాంట్రాక్ట్లో ఉన్నారు బీసీసీఐతో. అకార్డింగ్ టు the contract వాళ్ళు ఏ మ్యాచ్ ఆడమంటే వీళ్ళ మ్యాచ్ వీళ్ళు ఆడ ఆడాల్సింది తప్పదు, లేదా వాడు రిటైర్మెంట్ అనౌన్స్ చేసి బయటికి పోవాలి.
డబ్బుల కోసం ఏమైనా చేస్తారా? అవును అవును,
అది అందరి విషయంలో సాధ్యపడేటటువంటి పని కాదు. అందువల్ల గవర్నమెంట్ ఇంటర్వ్యూన్ అయితే ఒకసారి క్లారిటీ వచ్చేస్తుంది బీసీసీఐ కూడా, అప్పుడు ఎవరి మీద ఉండదు.
అదే అందులో కూడా ఒక లాజిక్ ఉంది సార్. ఎందుకంటే మా బార్డర్లో మన సైనికులు అంత ప్రా త్యాగాలు చేసి ప్రాణాలు కోల్పోతున్నప్పుడు, and at the same time రీసెంట్గా పహల్గామ్ లాంటి ఒక భీకరమైనటువంటి ఒక మర్చిపోలేనటువంటి గాయం అది, ఇరవై ఆరు మంది ఇరవై ఏడు మంది చనిపోయారు.
అవును.
ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు చేసినటువంటి దాడుల్లో కూడా మన చాలామంది సివిలియన్స్ చనిపోయారు. ఇంత జరుగుతున్నప్పుడు క్రికెట్ అంత గొప్పదా వీటన్నిటికంటే క్వశ్చన్ చాలా సహేతుకమైనటువంటి ప్రశ్న.
ఆహా, ఇప్పుడు ఇందాక నేను ఒలింపిక్స్ గురించి చెప్పాను. ఇప్పుడు ఒలింపిక్స్లో కూడా రేపు పొద్దున ఇండియా పాకిస్తాన్ రెండు ఆడతాయి, ఆడ ఆడాల్సి వస్తుంది గ్యారంటీగా.
అవును అవును, ఆడాల్సి వస్తుంది.
వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరికి ఫిక్సర్ అయ్యి కూడా ఉండరు వాళ్ళు. వాళ్ళిద్దరు క్లాష్ కాకుండా మీకు ఫైనల్ అయితే కంప్లీట్ కాదు.
అవును అవును
ఒకవేళ వేరే వేరే గ్రూప్స్లో ఉన్నా ఫైనల్లో అటు పాకిస్తాన్ రావచ్చు, ఇటు ఇండియా రావచ్చు. మరి ఒలింపిక్స్ పథకం గోల్డ్ మెడల్ గెలిచేటటువంటి మొట్టమొదటిగా పెట్టినటువంటి క్రికెట్లో పథకం గెలిచే అవకాశం భారత్కు ఉంది.
అవును,
మరి దాన్ని వదిలేస్తారు ఆ రోజు?
అది అప్పుడు మళ్ళీ నిర్ణయం తీసుకోవాల్సి క్లారిటీ ఉండాలి.
దాని మీద క్లారిటీ ఉండాలి. పాకిస్తాన్తో ఇక మీదట ఎక్కడా ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా సరే భారత జట్టు తలపడదు అని ఒక నిర్ణయం తీసేసుకుంటే once for all standard decision from the government.
కాకపోతే మీరు అన్నట్టు ఒలింపిక్స్తో దీన్ని కంపేర్ చేయలేము. ఇది దా చాలా చిన్నది.
చాలా చిన్నది, చాలా చాలా చిన్న ఈవెంట్.
ఆసియా ఆసియా కప్ అని చాలా చిన్నది.
అదే నేను చెప్తున్నా కదా, అదే ఏ క్షణానైనా వాడు వైదొలిగిపోవచ్చు.
ఐదు
It's not at all a problem B C C I అది.
అవును,
కానీ మరి వాళ్ళు ఎందుకు చేస్తున్నారో తెలియదు. దానికి వాడు జవాబు చెప్పాల్సినటువంటి అవసరం కూడా డెఫినెట్గా ఉంది.
Yes correct. చూద్దాం. Thank you very much Sivaprasad గారు, ధన్యవాదాలు. మరి మా ప్రేక్షకులు కూడా ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాల్ని మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయవచ్చు. ఇప్పుడున్నటువంటి ఈ సమయంలో భారత జట్టు పాకిస్థాన్తో క్రికెట్ ఆడాలా ఆడకూడదా, మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ నుంచి ఎలాంటి అంశాలను కోరుకుంటున్నారో కూడా మీరు కామెంట్స్ ద్వారా తెలియజేయవచ్చు. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.